వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటే శ్రీదేవి గారు బాగా మాట్లాడారు, అన్ని విషయాల మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నదని చెప్పడం చాలా సంతోషకరం. తను ఇప్పటికే పెట్రోల్ బంకు ఆపరేషన్స్ గురించి, తర్వాత వడ్డీ లేని రుణాలు, ఇవాళ అదొక కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. ఇవాళ వాటి రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల మంజూరు చెక్ ఏదైతే ఉన్నదో అది కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే సోలార్ పవర్ ప్లాంట్ల గురించి, జిల్లా సమాఖ్య భవనం, ఫిష్ అవుట్లెట్ బస్సులు, పదకొండు బస్సులు ప్రభుత్వమే ఇట్లా రుణాలు ఇచ్చి కొనుగోలు చేయించి వాటిని మహిళా సంఘాల ఆధ్వర్యంలో నడిపే కార్యక్రమం. మనం ఆర్టీసీకి రెంటల్, మనం దానికి కిరాయి ఇస్తాం, ఆర్టీసీ దానికి సంబంధించిన డబ్బులు మనకు చెల్లిస్తే దాని ద్వారా మనం స్వయం ఉపాధి పొందడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. అట్లనే మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఇక్కడ మన కలెక్టరేట్ లో ఏర్పాటు చేసుకున్నాం. కాగజ్నగర్ లో కూడా ఒక మున్సిపల్ కాంప్లెక్స్ లో కూడా ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం. మీరు చాలా వరకు ఈ ఫుడ్ అవుట్లెట్స్ కానివ్వండి, fast food fast food centres కానివ్వండి, చాలా డిమాండ్ ఉన్నది. ఎవరెవరికో ఆ ఉపాధి అవకాశాలు వదిలేయకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డప్పుడే మీకు ముందు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఈ స్వయం సహాయక గ్రూపుల్లో పనిచేసే వాళ్ళు చాలా వరకు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మీరు ఆదర్శంగా నిల్- నిలవడమే కాకుండా మీరు మీకు వచ్చే రుణాలను కూడా సకాలంలో చెల్లించడం ద్వారా మీరు నలుగురికి ఆదర్శంగా నిలు- నిలుస్తున్నారు. ఇవాళ పక్కనున్న దేశాలు బంగ్లాదేశ్ కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, నేపాల్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, తదితర దేశాల మహిళలు కూడా ఇవాళ స్వయం సహాయక గ్రూపుల విషయంలో భారతదేశం యొక్క స్వయం సహాయక మహిళలను ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చీరలు కూడా చాలా బాగున్నాయి. గతంలో కేసీఆర్ ఇచ్చిన చీరలు ఏ రకంగా వాడినరో మీరు చూసి చాలా మంది తల్లు కట్టుకోవడానికి, త- తర్వాత పత్తి మూలలు కట్టడానికి, పత్తి మూలలు అయితే మొత్తం ఇందిరమ్మ అప్పుడున్న బతుకమ్మ చీరలు ఉండే కదా, బతుకమ్మ చీరలను ఆ రకంగా వాడారు. దయచేసి అటువంటి వ్యవహారం మళ్ళా నడవదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచి చీరలు మీకు ఇవాళ లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై రెండు ఇందిరమ్మ చీరలు ప్రభుత్వం ఇస్తుంది. చాలా ఖర్చు పెట్టి ఈ చీరలు తయారు చేయించారు కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోండి. అట్లనే స్వయం సహాయక మహిళలు ఇవాళ మొత్తం కుటుంబ పోషణ బాధ్యతను కూడా మీద మీదే వేసుకున్నారు. కొన్ని చోట్ల కొన్నిసార్లు భర్తలు ఏదైనా వాళ్ళ వాళ్ళ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వారు బ్రెడ్ ఎర్నింగ్ ఏదైతే వాళ్ళు సంపాదన చేయలేని పక్షంలో వీరే మహిళామణులే ముందుండి పిల్లల చదువు కోసం కానివ్వండి, కుటుంబ పోషణ కానివ్వండి, ముందుకు వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారంటే మీరు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నది. ఎప్పుడో.